స్వర్గీయ మాజీ ఉమ్మడి రాష్ట్ర సీఎం వైఎస్ఆర్ ఆశయాలను తూట్లు పొడిచేలా చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు విడుదల చేయాలని రాష్ట్రంలోని డిగ్రీ, పీజీ కళాశాల యాజమాన్యాలు ఇచ్చిన నిరసనక బంద్ కార్యాలయంలో భాగంగా వివిధ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులు పట్టణంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి సమర్పించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో రెండు సంవత్సరాల కళాశాల యాజమాన్యంకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయకపోవడంతో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే గత ప్రభుత్వం లాగే ఈ ప్రభుత్వం కూడా అలానే వ్యవహరిస్తుందని అధ్యాపకులు అన్నారు.
పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. We want we want కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత. పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే. We want we want pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత. నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను ఆశిస్తున్నటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్లు బకాయిలు ఉండడం వల్ల, అంటే ఇటు కళాశాలలకు రావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, విద్యార్థులకు కావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం సరైన సమయంలో విడుదలకు నోచుకోలేని సందర్భంలో విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. అదేవిధంగా కళాశాల యాజమాన్యాలు అప్పులలో కూరుకుపోయి అందులో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు సరైన సమయంలో శాలరీస్ ఇవ్వక ఒక లేట్గా అవుతున్నది. ఈ రోజులలో చూస్తే ఈ రోజు ఒక టీచర్గా రావాలంటే వణుకు పుడుతున్నది. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత రాసినటువంటి హక్కులలో ప్రతి ఒక్కరికి విద్య అనేది ఉచితంగా అందించాలి. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆర్టీఎఫ్ స్కీమ్ ని సరి అయిన సమయంలో కనుక విడుదల చేస్తే ప్రతి విద్యార్థి కూడా ఉన్నత విద్య అందుతుందని, ఈ రోజు ఉన్నత విద్యను ఆశించాలంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో చదువుకుంటూ దాదాపుగా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థి లోకానికి సరి అయిన సమయంలో స్కాలర్షిప్లు అందక చాలా మంది విద్యకు దూరం అవుతున్నారు. విద్యార్థులు దూరం అవుతే ఈ రోజు ప్రత్యేకంగా అధ్యాపకులు ఈ వృత్తిని ఎంచుకోవడంలో వెనుకడుగు వేస్తున్నారు. దానికి ముఖ్య కారణము ఈ రోజు బకాయిలు సరైన సమయంలో విడుదల చేయకపోవడమే. ఎందుకంటే ఒకటి రెండు కాదు పదివేల కోట్లు ఈ రోజు పెండింగ్ లో ఉన్నాయి అంటే ఎన్ని కళాశాలల యజమాన్యాలు ఎంత అప్పులు చేసి కళాశాలలు నడుపుతున్నారు, ఎంతమంది అధ్యాపకులు దీనిలో భాగస్వాములయ్యారు. ఒక టీచర్ గా ఒక స్టూడెంట్ గా చూస్తే ఒక్కొక్క విద్యార్థి కావచ్చు, కానీ ఈ రోజు ఒక విద్యార్థి రేపు రాబోయే తరానికి ఒక ఉన్నత భవిష్యత్తును అందిస్తాడు. కాబట్టి ఉన్నత భవిష్యత్తును అందించే విద్యార్థులను నిర్లక్ష్యం చేయకుండా, విద్యార్థుల ఫీజులను నిర్లక్ష్యం చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపై ఒక సరి అయిన స్పందన ఇచ్చి అందరికీ వెంటనే ఒకేసారి కాకుండా విడతల వారిగానైనా ఈ స్కాలర్షిప్లు విడుదల చేసి విద్యార్థి లోకాన్ని ఆదుకోవాలని, అదేవిధంగా విద్యార్థితో డిపెండ్ అయినటువంటి కుటుంబాలను, అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మమ్ములని, మాతో పాటు కళాశాల యాజమాన్యాన్ని సరి అయిన సమయంలో స్కాలర్షిప్లను విడుదల చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఈ గవర్నమెంట్ విన్నతిస్తూ ప్రతి ఒక్కరిని, అంటే ఈ సమస్య ఈ రోజు ఒక యజమాన్యాలది కాదు, అధ్యాపకులది కాదు, విద్యార్థులది కాదు, విద్యార్థుల తల్లిదండ్రులది. రేపు రాబోయే రోజులలో ఈ విద్య కనుక సరి అయిన విద్య అందించకుంటే రాబోయే తరం అంధాకారంలోకి వెళ్తుంది. రాబోయే తరం అంధాకారంలోకి వెళ్తే ప్రతి కుటుంబం వెనకడుగు వేస్తుంది. కాబట్టి ఈ రోజు సమస్య విద్యార్థులది కాదు, యజమాన్యాలది కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్కరిది ఈ సమస్యగా భావించి అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారికి విన్నపము, సరి అయిన సమయంలో ఉన్నత విద్య చదువుతున్నటువంటి విద్యార్థులకు బకాయిలను చెల్లించి వారి భవిష్యత్తును ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరియు పార్టీలకు అతీతంగా మేధావులు కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరికీ తెలుసు, గత నాలుగు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ మేనేజ్మెంట్కి కానీ స్కాలర్షిప్లు విద్యార్థులకు కానీ ప్రభుత్వం సకాలంలో చెల్లించడం లేదు. మా వినతులను, మా విజ్ఞప్తులను చాలాసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. గత ప్రభుత్వాలు కూడా అలాగే చేశాయి. కనీసం ఈ ప్రభుత్వం అయినా చేస్తుందన్న కోటొక్క ఆశలతోని మేము ఈ ప్రభుత్వానికి ఉపాధ్యాయ వర్గం కానీ విద్యార్థి వర్గం కానీ పూర్తి మద్దతు తెలిపి ఈ ప్రభుత్వానికి తెచ్చుకున్నప్పటికీ కూడా గత గత ప్రభుత్వం లాగానే సమస్యలు అలాగే ఉన్నాయి. పరిస్థితులు చూసుకున్నట్టయితే ఈరోజు ముఖ్యంగా మేనేజ్మెంట్ లెక్చరర్లకు సరైన సమయంలో సాలరీలు ఇవ్వలేక, సరైన పరిస్థితులను కల్పించలేక గత నాలుగు సంవత్సరాలుగా ఈ సంవత్సరంతో పాటు కలుపుకొని పదివేల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్ పెట్టడం జరిగింది. మరి మేనేజ్మెంట్కి డబ్బు అయితే విద్యార్థులైనా కట్టాలి, లేకపోతే ప్రభుత్వమైనా ఇవ్వాలి. గత పది సంవత్సరాల కాలం కన్నా ముందు ఎంతో ప్రతిష్టాత్మకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంటు ఆర్టీఎఫ్ అనే పథకం తీసుకొచ్చారు. ఆ పథకము మిగతా రాష్ట్రాలకు కూడా ఆదర్శమైంది. ఆ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్న గ్రామాల విద్యార్థులు కూడా ఉన్నత విద్యకు నోచుకోవడానికి అవకాశం ఉంది. కానీ పరిస్థితులు చూసినట్టయితే ఇప్పటి ప్రభుత్వాలు, అంతకు ముందున్న ప్రభుత్వాలు కూడా రెండు సంవత్సరాల స్కాలర్షిప్ పెండింగ్ పెట్టిపోయింది. ఇప్పటి ప్రభుత్వము కూడా అదే పెండింగ్ని కొనసాగిస్తూ, వీరి హయాంలో కూడా అదే పెండింగ్ను కొనసాగిస్తూ ఉన్నత విద్యను పూర్తిగా నిర్వీర్యం చేయాల్సిన దుస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నది. కాబట్టి మేధావి వర్గం, ముఖ్యంగా మేధావి వర్గం ప్రొఫెసర్లు ఈరోజు మీడియాలో కనుక చూస్తున్నట్టయితే నెగటివ్ న్యూస్ మాత్రం ఫ్రంట్ పేజీల్లో వస్తున్నాయి, న్యూస్ ఎక్కడో మూలన వస్తున్నాయి. ఈరోజు ప్రభుత్వ ఈరోజు పత్రికలలో మూడు వందల డిగ్రీ కళాశాలలు మూతపడ్డాయి. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే విద్య, ఆరోగ్యం. విద్యకు ఉన్నత స్థానాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటి వార్త మూడు వందల ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు మూతపడ్డాయి అనే వార్త ఎక్కడో మూలన వస్తున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమిటంటే, మా ఈ పరిస్థితులను ఫ్రంట్ పేజీలలో ఇచ్చి ప్రభుత్వానికి ఒక రకమైన ఒక రకమైన ఈ సూచన వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.